బీసీ కార్పొరేషన్లకు ఇంటర్వ్యూలు. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామం గ్రామ సచివాలయం నందు ఏర్పాట్లు చేసిన బీసీ కార్పొరేషన్లోను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగంతో ఉన్న యువతకు ఉపాధి కల్పించడానికి బీసీ కార్పొరేషన్లో ప్రతి గ్రామం నందు అప్లై చేసుకోవడానికి అనుమతించడం జరిగింది. ప్రస్తుతానికి సచివాలయం నందు 2072 అప్లికేషన్లు వచ్చాయని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ గౌస్ బాషా మరియు మదిలేటి ఆధ్వర్యంలో బీసీలకు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. బీసీ అభ్యర్థులు ఇంటర్వ్యూలలో వ్యాపారాల కోసం బీసీ కార్పొరేషన్లో అప్లై చేసుకోవడం జరిగింది. అందుకే వీరికి ఈ రోజున ఇంటర్వ్యూ చేయడం జరిగిందని బ్యాంక్ మేనేజర్ తెలియజేయడం జరిగింది.
ప్రజలకు నమస్కారం. ఈరోజు బీసీ కార్పొరేషన్కు పెరవలి గ్రామంలో 271 అప్లికేషన్లు వచ్చినాయి. అందులో భాగంగా సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ మన branch manager, APDB branch manager గారు వెరిఫై చేస్తున్నారు. Thank you.
ఈరోజు ఈ పెరవలి గ్రామం యొక్క సచివాలయంలో బీసీ కార్పొరేషన్కి సబ్సిడీ లోన్స్ కింద అప్లై చేసుకున్న వారి యొక్క ఈ వ్యాపార వివరాలు మరియు వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్, ఈ కుల ధృవీకరణ పత్రం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ వ్యాపార బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా వెరిఫికేషన్ కోసము ఈరోజు ఇక్కడ ఈ పెరవలి గ్రామం యొక్క సచివాలయం నందు ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు వచ్చున్నారు. మేము కూడా మా బ్యాంక్ తరపున మేనేజర్గా నేను ఇక్కడికి వచ్చున్నాను. ఈరోజు ఇక్కడ మొత్తము ఈ గ్రామం నుంచి అప్లై చేసిన వీళ్ళందరి అప్లికేషన్స్ వెరిఫై చేయడానికి ఇక్కడికి వచ్చున్నాము. మొత్తం వచ్చి ఇక్కడికి వచ్చిన అప్లికేషన్స్ 271. వాటిలో భాగంగా ఈరోజు ఇక్కడ వీళ్ళందరినీ ఒకే చోటికి పిలిపించి వెరిఫై చేయడం జరుగుతుంది.
మీ పేరు సార్?
నా పేరు వచ్చి షేక్ గౌస్ బాషా అండి. నేను ఇక్కడ పెరవలి బ్యాంకులో మేనేజర్గా చేస్తున్నాను.